పెళ్లిరోజు కొత్త జంటకు ఏం బహుమతి ఇవ్వాలి అని చాలా మంది తలబద్దలు కొట్టుకుంటారు. యూపీలోని yogi aadityanath సర్కారు మాత్రం ఆ బాధ లేకుండా కండోమ్లు, ఇతర గర్భనిరోధక సాధనాలతో కూడిన ఒక కిట్ ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్రం ప్రారంభించిన మిషన్ పరివార్ వికాస్ పథకంలో భాగంగా ఈ నెల 11న ప్రపంచ జనాభా దినోత్సవం రోజున దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ కిట్ కు నయీ పహల్ అని పేరు పెట్టారు. ఆశా వర్కర్లు వీటిని కొత్త జంటలకు ఇస్తారు. కొత్త జంటకు ఏం బహుమతి ఇవ్వాలి అని చాలా మంది తలబద్దలు కొట్టుకుంటారు. యూపీలోని yogi aadityanath సర్కారు మాత్రం ఆ బాధ లేకుండా కండోమ్లు, ఇతర గర్భనిరోధక సాధనాలతో కూడిన ఒక కిట్ ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్రం ప్రారంభించిన మిషన్ పరివార్ వికాస్ పథకంలో భాగంగా ఈ నెల 11న ప్రపంచ జనాభా దినోత్సవం రోజున దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ కిట్ కు నయీ పహల్ అని పేరు పెట్టారు. ఆశా వర్కర్లు వీటిని కొత్త జంటలకు ఇస్తారు.